ఆయన మ్యాక్సిమంగా ఆయన తప్పేమీ లేదు. విధి లేని పరిస్థితుల్లో నాకు కాకుండా బీజేపీకి కేటాయించడం అనేది. కాబట్టి మనం అందరూ ఒక దృష్టిలో పెట్టుకోండి, మన పార్టీ అధికారంలోకి వచ్చేది నూటికి నూరు రూపాయలు గ్యారెంటీ. నేను ఇన్ఛార్జిగా కొనసాగుతా. మనము ఎప్పుడు కూడా ఈ నలభై రెండు సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను పార్టీకి నా ప్రాణం పోయినా ద్రోహం చేయలేదు. కానీ కొంతమంది వాళ్ళు ఏదో అనుకోవచ్చు, కానీ మీ అందరికీ తెలుసు నేను పార్టీ కోసం ఎంత కష్టపడతాననేది. పార్టీ అంటే నాకు ఎక్కడ లేని అది ఏదో వైబ్రేషన్ వస్తుంది నాకు. నా ఎంత ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులున్నా ఈ ఐదు సంవత్సరాల కాలంలో పార్టీ ఏ ప్రోగ్రాం ఇచ్చినా ఆదోని వాళ్ళు వస్తేనే హైలైట్ అనే పేరు మన నియోజకవర్గానికి ఉంది. ఎవరైనా ప్రయత్నం చేయొచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా ప్రయత్నం చేయొచ్చు. టికెట్ వచ్చేది ఒకరికే. టికెట్ వచ్చిన తర్వాత మనం పార్టీని చూడాలి. మనకి రాలేదు కదా, మా అన్నకు రాలేదు కదా, మా అన్నకు వస్తే బాగుంటుండే, మా అన్న ఇంత కష్టపడినాడు, ఆయనకి రాకపోవడము అనేది మీ అందరిలో బాధ ఉంది. కానీ మీ అందరికంటే నాకంటే మన అధినేత, నేను ఎందుకంటే ఎదురుగా ఉన్నవాడిని, ఆయన ఎంత బాధపడ్డాడనేది నా కళ్ళారా నేను చూశా. దయచేసి మీరు ఎవరే కానీ మన పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని తప్పు పడితే నన్ను తప్పు పట్టినట్లు. ఎందుకంటే ఆయన ఎంత, నేను రెండు సార్లు కలిసినప్పుడు కూడా నా విషయంలో ఆయన ఎంత బాధపడ్డాడు అనేది నా కండ్లారా నేను చూశాను కాబట్టి నేను ఘంటాపథంగా చెప్తున్నా. మరి ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయికతో మనము ఎన్నికలకు పోతా ఉన్నాం. మరి ఎన్డీఏ అభ్యర్థిగా ఆదోని అసెంబ్లీ నియోజకవర్గం బీజేపీకి డాక్టర్ పార్థసారథి వాల్మీకి సోదరికి సోదరునికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎంపీకి మన పార్టీ అభ్యర్థి నాగరాజు గారు కుర్వ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి కేటాయించడం జరిగింది.